Audio Jungle.
Doctor BR Ambedkar Konaseema జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురంలో ఈరోజు రాజగోపాల్ సెంటర్ నుంచి హెల్మెట్ ధరించడంపై అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డిఎస్పీ రఘువీర్ మాట్లాడుతూ రామచంద్రపురం, ద్రాక్షారామ, పామర్రు, అంగర, మండపేట, రామవరం పోలీస్ సిబ్బంది పాల్గొని రామచంద్రపురం నుంచి మండపేట వరకు ర్యాలీ నిర్వహిస్తున్నామని అన్నారు. నేషనల్ హైవే అథారిటీ ప్రకారం గంటకి 50 యాక్సిడెంట్లు అవుతున్నాయని, సుమారు 20 మంది చనిపోతున్నారని, హెల్మెట్ లేకుండా బైక్స్ పై వెళ్తున్న వారు 80% యాక్సిడెంట్ కు గురవుతున్నారని, అలాగే దేశం మొత్తం మీద 52,000 మంది ప్రమాదాలకు గురవుతున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ రోజు నుంచి ఎవరైనా హెల్మెట్ ధరించకపోతే 185 ఎంబీ యాక్ట్ కింద అరెస్ట్ చేస్తామని, అలాగే మద్యం తాగి వాహనాలు నడిపిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం సిఐ వెంకటరమణ, మండపేట పట్టణ CI D Suresh, rural CI Doraraju, SI Nageswararao, Pamarru SI Jani Basha మరియు Mandapeta rural SI Suresh Babu, police సిబ్బంది పాల్గొన్నారు.
మీరు ఎలా వచ్చారు సార్? ఈ పక్క
బై.
నమస్కారం అండి.
ఒకసారి సార్. ఓకే.
నమస్కారం. ఈరోజు రామచంద్రపురం సబ్ డివిజన్ పరిధిలో Ramachandrapuram police station, Angara police station, Pamarru police station, Draksharamam police station, అలానే Mandapeta rural police station, Rayavaram police station సిబ్బంది అంతా ఇక్కడికి వచ్చి రోడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద రోడ్ అవేర్నెస్ వీక్లో హెల్మెట్ ధరించాలి అనే ఒక రోడ్డు అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. రామచంద్రపురం సబ్ డివిజన్ పోలీసు మిత్రులు, మీడియా మిత్రులు, కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కలిసి ఇది చేపట్టడానికి ముఖ్య కారణం, మనకి స్టాటిస్టిక్స్ చూసుకుంటే నేషనల్ హైవేస్ రిపోర్ట్ ప్రకారం గంటకి 50 యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. ఆ జరిగిన 50 యాక్సిడెంట్లో కనీసం 20 మంది చనిపోవడం జరుగుతుంది. బైక్ యాక్సిడెంట్స్ చూసుకుంటే సంవత్సరానికి 87% బైక్ యాక్సిడెంట్లో హెల్మెట్ లేని కారణంగానే చనిపోవడం జరుగుతుంది. కనీసం 52,000 మంది మన ఇండియా మొత్తంలో హెల్మెట్ లేని కారణంగా చనిపోవడం జరుగుతుంది. దీని దృష్ట్యా హెల్మెట్ ధరించాలని, హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత అందరికీ తెలియాలన్న ఉద్దేశంతో ఈరోజు పోలీస్ వారు ఈ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే హెల్మెట్ ధరించకపోయినా, లేకపోతే మద్యం సేవించి వాహనం నడిపినా 185 MV act ప్రకారం, 381 BNS ప్రకారం శిక్ష విధించడం జరుగుతుందండి. ఇవి అవాయిడ్ చేస్తూ మనం హెల్మెట్ ధరించి మన ప్రాణాన్ని కాపాడుకుంటూ బైక్ నడపడం చేస్తే మంచిది.
మనము అనవసరమైన ఖర్చులు దేనికో ఎన్నో చేస్తూ ఉంటాము. ఒక 700-800 రూపాయలు మనం వెచ్చించి నిత్యావసరమైన వస్తువు అయిన హెల్మెట్ని ధరించి, మనము రైడర్ మాత్రమే కాదు, పిలియన్ రైడర్ కూడా హెల్మెట్ ధరించాలి. ఎందుకంటే చనిపోయిన వాళ్ళలో 70% మంది రైడర్లు ఉంటే 30% మంది పిలియన్ రైడర్లు ఉన్నారు. అంటే వెనకాల కూర్చున్న వాళ్ళు. ఈ వెనకాల కూర్చున్న వాళ్ళకు కూడా హెల్మెట్ ధరించడం అనేది చాలా అత్యవసరం. అందుకని మనము ఎన్నో రూపాయలు వెచ్చించడంలో భాగంగా ఒక 700-800 రూపాయలు లేదంటే 1000 రూపాయలు వెచ్చించి ఒక మంచి హెల్మెట్ కొనుక్కొని మనం ధరించినట్లయితే మన ప్రాణాలు కాపాడుకోవడమే కాకుండా మన ఇంట్లో వాళ్ళ ప్రాణాలు కాపాడుతాము, వాళ్ళ భవిష్యత్తుకి ఒక ఆసరాగా ఉండడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతోనే ఈరోజు పోలీస్ వారు ఈ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందండి.
ఈ ర్యాలీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు?
ఈ ర్యాలీ రామచంద్రపురం టౌన్ లో రాజగోపాల్ సెంటర్ నుంచి మొదలుకొని రామచంద్రపురం టౌన్ ఎండింగ్ లో విఎస్ఎం కాలేజ్ వరకు ఇక్కడ జరుగుతుందండి. అక్కడి నుంచి మండపేట రూరల్ స్టేషన్ వాళ్ళు వస్తారు, మండపేట సర్కిల్ వాళ్ళు వస్తారు. అక్కడి నుంచి వాళ్ళు క్యారీ ఆన్ చేసి మండపేట టౌన్ లో కూడా తీసుకెళ్ళడం ఈ ర్యాలీ జరుగుతుందండి. టోటల్ గా రామచంద్రపురం టౌన్ లో, మండపేట టౌన్ లో ఈ రోజు ఈ ర్యాలీ చేపట్టడం జరిగింది. అవగాహన కార్యక్రమం చేపడతామండి. ఆ తర్వాత జనాల్లోకి ఇది హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత పూర్తిగా చొప్పించిన తర్వాత ఆ తర్వాత మేము ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుందండి. డైరెక్ట్ గా ఎన్ఫోర్స్ చేయొచ్చు, కాకపోతే ఎప్పటి నుంచో హెల్మెట్ ధరించడం అనేది మనకు అలవాటుగా లేదు. ఇప్పుడు కాలేజ్ ముందు చూసుకుంటే కూడా ఎన్నో బైకులు కనిపిస్తూ ఉంటాయి పార్కింగ్ లో, కానీ ఒక్క బైక్ ముందు కూడా హెల్మెట్ కనిపించదు మనకి. సో మనం డైరెక్ట్ గా ఎన్ఫోర్స్మెంట్కి వెళ్ళడం కంటే ముందు ఒక అవగాహన కార్యక్రమం చేపట్టి ప్రజల్లోకి ఈ హెల్మెట్ యొక్క ప్రాముఖ్యత పూర్తిగా వెళ్ళిన తర్వాత ఆ తర్వాత ఎన్ఫోర్స్మెంట్ స్టార్ట్ చేయడం కరెక్ట్ అనిపించి ఇలా చేస్తున్నామండి.